నమస్తే అండి. నిన్నటి వీడియోలో వశిష్ట గోదావరి తీరం కోనసీమ వైపు నుంచి చేసిన ప్రయాణం మొదటి పార్ట్ చూశారు. రామరాజు లంక నుంచి ఈరోజు sakhinetipalli revu వరకు ఈ ప్రయాణంలో కనిపించే అందమైన దృశ్యాలు, పచ్చని ప్రకృతిని మీకు చూపిస్తాను. ఇదిగో ఇప్పుడు రామరాజు లంకలో ఉన్నాం. ఇక్కడి నుంచి మన ప్రయాణం మొదలైంది. రామరాజు లంక శివారున ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంది. ఇక్కడ నుంచి మన ప్రయాణం మళ్ళీ యథావిధిగానే పచ్చని దారుల్లో, చక్కటి రోడ్డు, పచ్చని దారి, ఎక్కడ చూసినా కొనువిందు చేసే పచ్చదనం. ఇటువంటి ప్రకృతి ప్రయాణం ఎటువంటి అలసట లేకుండా సాగింది. మనం రామరాజు లంక తరువాత అప్పనరాముని లంక అనే గ్రామం చేరుకోబోతున్నాం. ఈ గ్రామం కూడా చాలా పచ్చగా ఉంటుంది. చుట్టూ కొబ్బరి తోటలు, చక్కటి గ్రామం, చాలా అందంగా ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డే కానీ లోపలికి వెళితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ గ్రామంలోనే భీమవరానికి చెందిన మా మిత్రుడు పళ్ళ యేసుబాబు ఒక గో సంరక్షణ కేంద్రం, ఒక గెస్ట్ హౌస్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మరమ్మతులు చేస్తున్నారు కాబట్టి అక్కడ చూపెట్టలేను, కానీ కొన్ని ఫోటోలు పెడతాను, వాటిని చూడండి.
దారిలో ఎక్కడ చూసినా కొబ్బరికాయలే. కొబ్బరికాయలు వలవడం, వాటిని శుభ్రం చేసి ఎగుమతులు చేస్తూ ఉంటారు ఇక్కడి నుంచి. దారిలో ఒక చేను కనిపించింది. మూడు నాలుగు ఎకరాల్లో ఉండొచ్చు. చేను నిండా కలువ పూలేనండి. చూడండి ఒకసారి. కలువ పూలు కనిపించినప్పుడల్లా నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే కనులకు చాలా కళగా ఉంటాయి, పచ్చగా. చేనంతా కలువ పూలు పూయటం చాలా విచిత్రంగానే ఉంది. అంటే ఒకే చోట ఇన్ని కలువ పువ్వులు ఉండటం కాస్త అరుదుగానే ఉంటుందని దీన్ని షూట్ చేశాను చూడండి. అప్పన్ రాముని లంక తర్వాత కొత్త లంక అనే గ్రామం అండి ఇది. ఇది కూడా రెండు మూడు చోట్ల ఉంటుంది. ఇక్కడ కూడా భవనాలు కానీ అవి చాలా విశాలంగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నాయి చూడండి. ఈ ఊరి చివరకు వచ్చేసరికి గోదావరి నుంచి వచ్చిన ఒక పాయ. ఇక్కడ ఈ పాయలో మత్స్యకార బోట్లు చాలా ఆగి ఉన్నాయి. ఆ దూరంగా కనిపించేదే గోదావరి. ఈ పడవల వెనకాల ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది గోదావరి. అది ఇక్కడ చూడండి క్లైమేట్ ఎలా ఉందో. పచ్చిక బీడు, సిమెంట్ రోడ్డు, చక్కగా దీని పక్కనే మరపడవలు. ఇక్కడ ఒక ఆయన చేపల వలతో పడుతున్నాడు చూడండి, వల వేస్తున్నాడు. అదిగో దూరంగా గోదావరి. ఈ వల వేసే వీడియో ఒకసారి చూడండి.
ఇక్కడ వాతావరణం చూడండి ఎంత బాగుందో, విశాలమైన ప్రాంతం. ఈ గ్రామంలో అంటే ఇది sakhinetipalli లంక ప్రాంతం. చూడండి, ఇక్కడ కూడా పురాతన పెంకుటిల్లు ఎంత ఆహ్లాదంగా ఉన్నాయో, భవనాలు ఉన్నాయి చూడండి, చాలా బాగుంది క్లైమేట్. ఇప్పుడు మనం రాజోల్ నుంచి sakhinetipalli మీదుగా narsapuram రేవుకు వచ్చే రోడ్లో ఉన్నాం. ఇది కాస్త ట్రాఫిక్ రద్దీగానే ఉంటుంది, ఎందుకంటే narsapuram రేవులోకి అనేక వాహనాలు వస్తాయి. అక్కడి నుంచి పంటు ద్వారా sakhinetipalli నుంచి రేవులోకి narsapuram వైపు వెళతాం. ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కానీ లేదా ఒక విడిది ఇల్లు కానీ అవి ఉండొచ్చు. చాలా బాగుంది చూడండి. ఇక్కడ కాపలాదారులు బొమ్మలు కూడా పెట్టారు గేటు దగ్గర. పైన రెండు సింహాలు ఉన్నాయి. లోపల చూడండి ఎంత బాగుందో ఇల్లు. రోడ్డు పక్కనే ఉంది. sakhinetipalli రేవుకి వెళ్ళే రోడ్లో ఎడమ వైపున కనిపిస్తుందండి ఈ బిల్డింగు. అందుకే ఆగి చూపెడుతున్నాను, చూడండి ఎంత బాగుందో. ఎవరో కట్టుకున్నారు ఇది. దీని గురించి తెలుసుకుని ఒక వీడియో చెయ్యాలి. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక గెస్ట్ హౌస్ అండి, అర్థమవుతుంది కదా. మొత్తానికి sakhinetipalli revu చేరుకున్నామండి. ఈ ఈ దీనిపైన ఈ పంటుపైనే ప్రయాణం అవతలి వరకు సాగుతుంది. ఈ రేవు ప్రయాణం చాలా బాగుంటుంది. ఈ రేవులోనే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అక్కినేని నాగేశ్వరరావు సావిత్రిల మూగ మనసు పాట తీశారండి. ఇదిగో ఇదే రేవు ప్రాంతం. ఒక పాట కూడా పాడతారు.
ఈ రేవుకు వచ్చినప్పుడల్లా ఆ సినిమా గుర్తొస్తూ ఉంటుంది. అక్కినేని నాగేశ్వరరావు బోటు నడుపుతాడు, సావిత్రి narsapuram కాలేజీ నుంచి అవతల పక్కకు వస్తుంది. అది సీను. అది అందరికీ చాలా తెలిసిన పాటే కదా. ఇదిగో ఇప్పుడు రేవు నుంచి బయలుదేరిందండి ఈ పంటు. మోటార్ సైకిళ్ళే కాదు, కారు కూడా, చిన్న కార్లు కూడా ఈ పంటులో లోడ్ చేసి అదిగో కనిపించేదే narsapuram, అక్కడికి తీసుకువెళ్తారు. చాలామంది ఈ ప్రయాణం చాలా ఆసక్తిగా ఉంటుందని చెబుతారు. కొత్తగా వచ్చేవారికి భలే సరదాగా ఉంటుంది గోదావరిలో పంటుపై ప్రయాణం. సఖినేటిపల్లికి టాటా. చూడండి, sakhinetipalli revu నుంచి ఇప్పుడు narsapuram రేవుకు ఈ పంటు చాలా ఫాస్ట్గానే వెళుతుంది. ఈ రేవులో అటు నుంచి ఒకటి, ఇటు నుంచి ఒకటి అలా తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు sakhinetipalli revu నుంచి అంతర్వేది వైపు ఒక మూడు కిలోమీటర్ల దూరంలో కొత్తగా వంతెన మంజూరైంది. వశిష్ఠ వారధి టూ వన్ ఫోర్ అనుసంధానం చేస్తూ ఆ రోడ్డు అంతర్వేది మధ్యలోంచి ఇలా narsapuram మండలం రాజుల్లంక ప్రాంతాన్ని నుంచి అలా తోటల మీదుగా సీతారాంపురంలో మళ్ళీ ప్రధాన రహదారిలో విలీనం అవుతుంది. దీనికి ఆల్రెడీ చాలా వరకు పనులు పూర్తి చేశారు. ఇంకా నిర్మాణ పనులు చేపట్టాల్సి ఉంటుంది. అయితే ఆ వంతెన పూర్తయినా కానీ ఈ రేవుని మాత్రం వినియోగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ గ్రామాల వారికి ఇది దగ్గర. ఇదిగో narsapuram రేవు వచ్చేసింది. ఒక్కొక్కరు దిగుతున్నారు. చూశారు కదండి, కోనసీమ వైపు వశిష్ట గోదావరి తీరం వెంబడి గ్రామాలలో సాగిన నా ప్రయాణంలో కనిపించిన దృశ్యాలను చూసే ఉంటారు. నచ్చుతుంది అనుకున్నాను అనుకుంటున్నాను. నచ్చిన వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయాలి. ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, నా విజ్ఞప్తి. అలాగే లైక్ కూడా చేసి షేర్ చేస్తారని కోరుతున్నాను. మరో ప్రకృతి వీడియోతో కలుద్దాం. అంతవరకు నమస్తే.